Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం జాతక కథల సిరీస్లో కొండెగాడు అనే కథ చెప్పుకుందాం. పూర్వం బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు మగధ దేశంలోని ఒక గ్రామంలో మాగుడనే ఒక క్షత్రియ కుమారుడిగా జన్మించాడు. ఆ గ్రామంలో 30 గడపలు ఉండేవి. గ్రామ వ్యవహారాల గురించి చర్చించడానికి 30 ఇళ్లలో ఉన్న మగవాళ్ళు రచ్చపట్టులో సమావేశం అవుతూ ఉండేవారు. ఈ గ్రామస్తులు నీతి నియమాలు అస్సలు లేనివారు. దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేసి లంచాలతో గ్రామాధికారుల నోర్లు మూయిస్తూ ఉండేవారు. ఈ రచ్చపట్టుకు ఆలనా పాలనా అనేది అస్సలు లేదు. అక్కడ ఎప్పుడూ చెత్తా చెదారం పేరుకుపోయి ఉండేది. ఇది చూసి మాగుడు తన కోసమని కొద్ది మేర శుభ్రం చేసుకున్నాడు. కానీ ఆ ప్రదేశాన్ని మిగిలిన వారిలో ఎవరో కాజేసి సొంతం చేసుకున్నారు. మాగుడు మరొక జాగా శుభ్రం చేసుకున్నాడు. దాన్ని కూడా ఇంకెవరో ఆక్రమించుకున్నారు. ఈ విధంగా మాగుడు ఎంతో ఓపికతో రచ్చపట్టు మొత్తం శుభ్రం చేశాడు. ఆ తర్వాత అక్కడ నీడగా ఉండేందుకు ఒక పందిరి వేశాడు. ఇందువల్ల గ్రామస్తులందరికీ చాలా సుఖం చేకూరింది. మాగుడి ప్రవర్తన 30 ఇళ్లలో ఉన్న మగవారందరినీ ఆకర్షించింది. వారంతా అతని నాయకత్వాన్ని ఆమోదించారు. దేశ సేవలో నిమగ్నులయ్యారు. అందరూ కలిసి సమావేశాల కోసం ఒక పెద్ద మందిరం నిర్మించి తాగేందుకు నీరు కూడా ఏర్పాటు చేశారు. అది మొదలుకొని వారు మాగుడి వద్ద పంచశీలాలు నేర్చుకొని సద్వర్తనులై మెలగసాగారు. వారు రోజు రహదారులు చదును చేసేవారు. వచ్చే పోయే రథాలకు అడ్డంగా ఉండే చెట్ల కొమ్మలను నరికేవారు. గుంటలు పూడ్చేవారు. చెరువులు తవ్వేవారు. తేమ ప్రదేశాల మధ్యగా నడిచేందుకు ఎత్తైన కట్టలు వేసేవారు. వారికి మాగుడు ఒక మార్గదర్శి, నాయకుడు అయ్యాడు. ఆ ఊరికి ఒక గ్రామాధికారి ఉన్నాడు. ఊళ్ళో ఉండే యువకులు తాగుబోతులుగా, జూదరులుగా, హంతకులుగా నీతిమాలి ప్రవర్తిస్తూ ఉన్న కాలంలో ఆ అధికారి సందు దొరికినప్పుడల్లా లంచాలు లాగి, లంచాలు ఇవ్వని వారికి జరిమానాలు వేసి పుష్కలంగా సంపాదించాడు. కానీ ఊరి కుర్రవాళ్లకు మాగుడు నాయకుడై వారు సన్మార్గం అవలంబించిన నాటి నుంచి గ్రామాధికారి సంపాదన సన్నగిల్లింది. అందుచేత ఆ అధికారి రాజు వద్దకు వెళ్ళాడు. మహారాజా, మా గ్రామంలో అరాచకం బలిసిపోయింది.
మాగుడనే వాడి ప్రభావం చేత ఊళ్ళో ఉన్న యువకులందరూ అస్తమానం కర్రలు, గండ్రగొడ్డళ్ళు, పలుగులు పట్టుకుని తిరుగుతున్నారు. ఏ రహదారి మీద చూసినా వీళ్లే. వీళ్ల కారణంగా ప్రజలకు చెప్పరాని ఉపద్రవం వచ్చిపడింది. ఏలిన వారికి దీన్ని విన్నవించడం నా విధి, ఆ పైన తమ చిత్తం అని ఫిర్యాదు చేశాడు. విషయం ఏమిటో తెలుసుకొని అధికారి చెప్పింది నిజమైతే గ్రామస్తులందరినీ బంధించి తెమ్మని రాజు గ్రామాధికారి వెంట తగినంత మంది సైనిక భటులను పంపాడు. మాగుడు, అతని అనుచరులు వారికి రహదారిపై కనిపించారు. ప్రతి ఒక్కరి చేతిలోనూ కర్రో, పలుగో, గొడ్డలో ఉంది. మారు మాట లేకుండా సైనిక భటులు వారందరినీ పట్టుకొని పెడరెక్కలు విరిచికట్టి రాజుగారి ఎదుట హాజరుపరిచారు. రాజు వాళ్లను, వాళ్ళ చేతిలో ఉన్న ఆయుధాలను చూసి వాటిని వాళ్ళు గ్రామ సేవకు వినియోగిస్తున్నారని గ్రహించలేక గ్రామాధికారి చేసిన ఫిర్యాదు రుజువైనట్టే భావించాడు. అందుచేత ఆయన వారిని విచారించకుండానే ఈ దుర్మార్గులందరినీ ఏనుగు పాదాల కింద వేసి తొక్కించి చంపించండి అని ఉత్తర్విచ్చాడు. మాగుణ్ణి అతని అనుచరులను తొక్కించడానికి గాను పట్టపుటేనుగును ఆయత్తం చేసి తెచ్చారు. అది వారికి కొంత దూరంలోకి వచ్చి ఆగి బెదిరిన దానిలాగా వెనక్కి తిరిగి పారిపోయింది. మరొక ఏనుగుని తీసుకువచ్చారు. అది కూడా అలాగే పారిపోయింది. ఈ వార్త రాజుకు అందింది. మూఢుడైన రాజు వాళ్ళ శరీరాల మీద తాయెత్తులు, రక్షరేకులు ఉండి ఉంటాయి. అందుకే ఆ ఏనుగులు వాళ్లను సమీపించలేకపోతున్నాయి. వాళ్లను పరీక్షించండి. అటువంటిది ఏదైనా ఉంటే విప్పి అవతల పారేసి మళ్ళీ ఏనుగులను పంపండి అని భటులను ఆజ్ఞాపించాడు. కానీ ఎవ్వరి ఒంటి మీద ఒక చిన్న తాయెత్తు కూడా లేదు. ఈ సంగతి విని రాజు ముద్దాయిలను నా వద్దకు పంపండి అన్నాడు. మాగుడు మొదలుగా గల 30 మంది రాజు ఎదుట హాజరయ్యారు. ఏనుగులు మిమ్మల్ని తొక్కడానికి ఎందుకు భయపడ్డాయి? మీరేదో మంత్రాలు చదువుతూ ఉండి ఉంటారు, నిజమే కదా? మీకేమైనా మంత్రాలు వచ్చా రావా? నిజం చెప్పండి అని రాజు వారిని ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు మాగుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. మహారాజా, మీరన్నది నిజమే, మేము ఒప్పుకుంటాం. మా దగ్గర ఒక గొప్ప మంత్రం ఉంది. దాన్ని మించిన మంత్రం ఈ ప్రపంచంలో మరొకటి లేనే లేదు అన్నాడు. ఏమిటా మంత్రం అని రాజు ఎంతో ఆత్రంగా అడిగాడు.
మాలో ఒక్కరు కూడా జీవహింస చెయ్యరు. ఒకరు ఇవ్వని వస్తువుని తీసుకోరు. తప్పుడు ప్రవర్తనలకు దిగరు. అబద్ధాలు ఆడరు. మేమెవ్వరం మత్తు కలిగించే పదార్థాలు తాగం. మేము ఇతర జీవులను ప్రేమిస్తాం. భూతదయను ఆచరిస్తాం. మేము దానాలు చేస్తాం. దారులు బాగు చేస్తాం. చెరువులు తవ్వుతాం. సత్రాలు కడతాం. ఇదే మా దగ్గర ఉండే మంత్రం. ఇదే మా బలం అన్నాడు మాఘుడు. ఇది విని రాజు నివ్వెరపోయాడు. ఇదేమిటి, మీరు దారులు కాస్తారని, మీ దగ్గర ఉండే ఆయుధాలతో ప్రజలను భయపెట్టి డబ్బు దోచుకుంటారని విన్నానే, అవేమీ నిజం కాదా అన్నాడు. మీరు ఇతరులు చెప్పినది విని నమ్మారు. నిజానిజాలు విచారించలేదు. ఇప్పుడు కూడా మేం చెప్పింది నమ్ముతున్నారు. అంతేగాని మేం చెప్పేది నిజమా కాదా అని విచారించడం లేదు అన్నాడు మాఘుడు. మీరు పలుగులు గొడ్డళ్లతో మా భటులకు దొరికారు. అందుచేత విచారించడం అనవసరం అనిపించింది అన్నాడు రాజు మరింత ఆశ్చర్యపడుతూ. అవి మేము వినియోగించే సాధనాలు. రహదారుల పక్కన ఉండే చెట్ల కొమ్మలు దారికడ్డంగా ఉంటే గొడ్డళ్లతో నరుకుతాం. చెరువులు తవ్వడానికి, దారులు వెయ్యడానికి, సత్రాలు కట్టడానికి అవసరమైన పరికరాలు మా వెంట ఎప్పుడూ ఉంటాయి అన్నాడు మాఘుడు. ఇంత అయ్యాక రాజు వారిని గురించి సరైన విచారణ జరిపాడు. నిజం తెలుసుకున్నాడు. గ్రామాధికారి చేసిన ఆరోపణ పచ్చి అబద్ధమని రుజువైంది. ఆ అధికారి ఎన్నో ఏళ్లుగా లంచాలు పట్టి సంపాదించిన సొత్తు మొత్తాన్ని రాజు ఈ యువకుల పరం చేశాడు. ఇక నుంచి మీ గ్రామాన్ని మీరే ఏలుకోండి. నేను వేరే అధికారిని కూడా నియమించను అన్నాడు. వారిని తొక్కించడానికి తెప్పించిన పట్టపుడేనుగును కూడా ఆయన గ్రామస్తులకు కానుకగా ఇచ్చి పంపేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.